ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేటు ఎమ్మెల్యేలకు సంబంధించి, ఏది పార్టీ మారినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేల గురించి చెప్తా. పది మంది అన్నాం కదా, మొత్తం పది మందిలో ఇద్దరు విషయం పక్కన పెట్టండి, ఇద్దరు విషయానికి సంబంధించి మనం చర్చిద్దాం. అంతకన్నా ముందు ఈ పది మందికి సంబంధించినటువంటి అంశాన్ని ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈ ఎనిమిది మందిలో వీళ్ళు పంపించినటువంటి సమాధానం వీళ్ళకి ఆల్రెడీ ఏమైంది అని అంటే, సుప్రీంకోర్టు ఆల్రెడీ వీళ్ళపైన మూడు నెలల గడువులో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు నోటీసులు పంపింది. నోటీసులు పంపిన తర్వాత ఏం జరిగింది, దానికి రిప్లైగా స్పీకర్ ఏం చేసిండు, స్పీకర్ కార్యాలయం నుంచి పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పోయినాయి. ఏమని, మీరు పార్టీ మారినట్టుగా బీఆర్ఎస్ వాళ్ళు మరి చేసిర్రు, బీఆర్ఎస్ వాళ్ళు మీరు పార్టీ మారినట్టుగా చేస్తే దాని కేసు మరి నా దగ్గరికి వచ్చింది, దానికి సంబంధించిన విచారణ వివరణ పంపర్రి అని చెప్పేసి అంటే వీళ్ళ సమాధానం ఆసక్తికరంగా ఉన్నది. ఎంత ఆసక్తికరంగా ఉన్నదంటే మీరు ఈ విషయాన్ని చెప్తే మీరు ఆశ్చర్యపడతారు. ఆశ్చర్యం కాదు, అసలు షాక్ అవుతారు. ఆ షాకింగ్ న్యూస్ చెప్తే ఇప్పుడు సీఎం స్థాయి వ్యక్తి కండువా కప్పినప్పుడు తిరస్కరించడం సంస్కారం కాదని భావించి కండువా కప్పుకున్నాం. ఓకే, సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయనను కలిసినప్పుడు మర్యాదపూర్వకంగా కండువా కప్పిండు. ఆయన మర్యాదపూర్వకంగా కండువా కప్పినప్పుడు కప్పుకోవడం సంస్కారం. ఒకవేళ కప్పుకోకపోతే అది సంస్కారహీనమవుతుంది. వీళ్ళంతా డిటర్జెంట్ సోపులు. మరి నెక్స్ట్, మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నాం. వీళ్ళు పార్టీ మారలేదట, బీఆర్ఎస్ పార్టీలో మారుతున్నారట. ఇగో కాంగ్రెస్ కండువా, కాంగ్రెస్ కండువా, కాంగ్రెస్ కండువా, కాంగ్రెస్ కండువా, వీళ్ళున్న మెడలన్నిట్లలో కాంగ్రెస్ కండువా ఉన్నది. అక్కడక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మెడల్లో అయినా కండువాలు లేవు, కానీ మిగతా ఈడున్న వాళ్ళందరి మీద ఉన్నాయి. ఇగో కండువా, ఇగో కండువా, ఇగో కండువా, ఇగో ఈయన పైన, ఇగో ఈయన పైన, ఇగో ఈయన పైన, ఈయన పైన, ఇగో ఈయన పైన, అందరి పైన కండువాలు ఉన్నాయి. వీళ్ళు కండువాలు వీళ్ళు కప్పుకోలేదట, వీళ్ళు పార్టీ మారలేదట. స్పీకర్కి పంపించిండ్రు. ఏది వివరణ ఇవ్వండి అని అడిగిండు కదా స్పీకర్, స్పీకర్ కార్యాలయం నుంచి. ఆ వివరణలో మేము కండువా కప్పుకోలే, పార్టీ మారలేదన్న. స్పీకర్ విచారణ ఇచ్చినటువంటి ఎనిమిది మంది రిప్లై పంపారు. ఈ ఎనిమిది మంది, ఆ ఎనిమిది మందిలో మూడు నెలల నిర్దిష్ట టైంను ఆల్రెడీ స్పీకర్కి పంపిస్తే స్పీకర్ కూడా పాపం ఏం చేస్తాడు, నోటీసులు పంపించిండు. పంపించిన తర్వాత వీళ్ళు పంపించిన రిప్లై చూస్తే ఆశ్చర్యం కాదు, ఇక ఘోరమైన షాకులు గుర్తు గుర్తుకొచ్చినాయి. ఇక ఇలా స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు అందుకున్న పది మంది ఎమ్మెల్యేల్లో బండ్ల కృష్ణమోహన్ కృష్ణమోహన్ రెడ్డి, అలకపూరి గాంధీ, సంజయ్, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడ్, కాల యాదయ్య, తెల్లం వెంకట్రావు ఇటీవల స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ లిఖిత ప్రసాద్ కుమార్కు లిఖిత పూర్వకంగా సమాధానాలు పంపించారు. ఇక ఇద్దరు మాత్రమే పంపలే. ఇద్దరిట్లలో ఎవరు అని అంటే ఒకరు కడియం శ్రీహరి, రెండు దానం నాగేందర్. వాళ్ళ సమాధానానికి ఇంకో కొద్ది రోజుల టైం పడుతుంది, మేము రిప్లై ఇస్తాం కానీ ఇంకో కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పిర్రట. ఇక పార్టీ మారిన వీళ్ళు తాము పార్టీ మారలేదని సమాధానాలు పంపిరట. తమపై చేస్తున్నటువంటి తమపైన చేస్తున్నటువంటి ఆరోపణలపై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి వివరణలో నేను పార్టీ మారలేదని, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాన కొనసాగుతున్నానని, నేను ఎక్కడా కూడా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదని, ఆ పార్టీకి రాజీనామా చేయలేదని, రాజీనామా చేయలేదు, అభివృద్ధి పనుల కోసం ముఖ్యమంత్రిని కలిశామని, ఆ సందర్భంగా మర్యాదపూర్వకంగా కండే కండువా కప్పారు. సీఎం స్థాయి వ్యక్తి కండువా కప్పినప్పుడు తిరస్కరించడం సంస్కారం కాదని భావించడంతో కండువా కప్పుకున్నామని, మరి అది పార్టీ కండువా కాదు అంటూ దాదాపు అందరూ కూడా ఇదే తీరుగా సమాధానాలు విచారణలో అది వివరణ పంపించి ఎనిమిది మంది పంపించారట. ఇంకా దీని స్టోరీ, వీళ్ళంతా ఈ ఎనిమిది మంది తోపులంతా కూడా ఏం చేసిరంటే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా, అంటే లెటర్లో లిఖితపూర్వకంగా మేము మా యొక్క నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని కలిసినటువంటి సందర్భంలో వీళ్ళు మా పైన కండువలు కప్పిళ్ళు. ఆయన ముఖ్యమంత్రి మా కలిసినాం కదా, కలిపితే కండువ కప్పిండు అంతే, జస్ట్ కండువ కప్పిండు. కండువ కప్పితే పార్టీ మారినట్టేనా? మేము ఎక్కడైనా బీఆర్ఎస్ పార్టీని తిట్టినామా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేకంగా మాట్లాడినామా, లేకపోతే మా నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం పోయి ముఖ్యమంత్రి గారిని నిధులు అడగడం కోసం పోయి ఆయన ఏదో శాలువా కప్పినట్టు కండువ కప్పిండు, కప్పినంత మాత్రం అయిపోయిందా? అయిపోలే. కానీ వీళ్ళ తెలివి తక్కువ తగ్గడం ఏంటంటే వీళ్ళు చేసిన పని ఏందో తెలుసా? పెద్ద మిస్టేక్. బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు ఈ ఫోటోలతో పాటుగా వీళ్ళు కాంగ్రెస్కు సంబంధించిన పోస్టర్లను పండగలకు పబ్బాలకు జనాలకు పంపారు కదా, అవి పట్టుకొచ్చిర్రు. దాంతో పాటుగా కాంగ్రెస్ నేతలు అని చెప్పేసి ఫ్లెక్సీలు హోర్డింగ్లు పెట్టుకున్నారు, అవి పెట్టిర్రు. దాంతో పాటుగా వీళ్ళు కాంగ్రెస్ సభలలో పాల్గొన్న కార్యక్రమాలను పెట్టిర్రు. ఒకరు ఇద్దరు ఇందులో ఆల్మోస్ట్ ఎల్పి సమావేశాలకు పోయిర్రు, ఆ వీడియోలు పెట్టిర్రు. ఇవన్నీ కూడా కోర్టు దగ్గర ఉన్నాయి. మీరు ఏ రిప్లైలు పంపినా ఆడ సమాధానాలు ఏం చేసినా ఏం కాదు. మర్యాదపూర్వకంగా కండువా కప్పుకున్న దానికి, మర్యాదపూర్వకంగా శాలువ కప్పుకున్న దానికి, మర్యాదపూర్వకంగా పార్టీ మారిన దానికి తేడా ప్రజలందరికీ తెలుసు. ఇది కావాలని మీరు ఏదో ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం విఫలమవుతుంది తప్ప సఫలం కాదు. మీ పదవులు మీకు రావు. ఇదంతా ప్రయత్నం చేయడం కన్నా పార్టీకి రాజీనామా చేసి పదవులకు రాజీనామా చేసి మీ అంతట మీరు ఉప ఎన్నికకు పోతే గెలిస్తే గెలుస్తారు, ఓడితే ఓడుతారు, దానికి ఎవరేం చేయలేరు. సో మొత్తానికైతే ఎనిమిది మంది రిప్లై వచ్చింది. ఆ ఇద్దరు రిప్లై మాత్రం ఇంకా రాలేదు. ఆ ఇద్దరు రిప్లై తొందరలో పంపిస్తాం. న్యాయ నిపుణులతో చర్చించాలి, ఆలోచన చేయాలి, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటాం. అప్పటిదాకా ఏ నిర్ణయం తీసుకోము. ప్రస్తుతం ఆ నిర్ణయం మేరకు ఆలోచిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడిన సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. ఈ ఎనిమిది మంది మాత్రం ఒక రిప్లై పంపించిర్రు. ఆ రిప్లైలు ఏంది అని అంటే మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏ ఒక్క కార్యక్రమంలో మేము అటెండ్ కావట్లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీని మేము ఎక్కడ తిట్టలేదే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మేము ఎక్కడ యాంటీగా మాట్లాడలేదే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ పెడుతున్న ప్రోగ్రాంలకు ఎందుకు పోతలేరు? బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణలకు ఎందుకు పోతలేరు? బీఆర్ఎస్ పార్టీ చేయమన్నటువంటి కార్యాచరణలకు ఎందుకు చేస్తలేరు? బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షపాతంగా యూరియా కోసం పోట్లాటలు చేస్తూ ఉంటే మీరెందుకు చేయట్లేదు? వీటన్నిటికీ సమాధానాలు కూడా మళ్ళీ రావాల్సి వస్తుంది. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తూనే ఉండండి KMR న్యూస్.